అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక అద్భుతమైన రోటి పచ్చడి అండి. మనకి బెండకాయ పులుసు ఇలా బెండకాయ ఫ్రై బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా రోటి పచ్చడి కనుక చేసి పెట్టామంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోటే తినేస్తారండి. మనకి ఇంకా రసం కానీ సాంబార్ కానీ ఏదన్నా కర్రీ కానీ ఏం అవసరం లేదు. ఈ chutneyలో వేడి వేడి అన్నంలో ఈ chutney వేసుకొని కొంచెం నెయ్యి గనక వేసుకొని తిన్నామంటే ఉంటుంది, అబ్బబ్బా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా. సో లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక అర స్పూను జీలకర్ర వేసి ఒక 6-7 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసేసుకొని వేయించుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు కేజీ బెండకాయలండి ఇలా కట్ చేసేసుకొని వేసుకోండి. ఒక్కసారి కలుపుకొని జస్ట్ మూత పెట్టేసుకొని ఒక 1 or 2 minutes వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా పీసెస్ అనమాట, ఒక 2 ఇలా యాడ్ చేసేసుకొని కరివేపాకు కొంచెం యాడ్ చేసేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి కలిపి మూత పెట్టేసి కొంచెం బాగా మగ్గనివ్వాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం మగ్గే వరకు మనం మూత పెట్టి వేయించుకోవాలి, సిమ్లోనే పెట్టేసి, ఎందుకంటే మాడిపోతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఈ విధంగా వేయించుకోండి. ఆ తర్వాత సరిపడా కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం చింతపండు, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చింతపండు ఇలా ఒక్కసారి వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను కాబట్టి రోట్లో కొంచెం సాల్ట్ సరిపడా వెల్లుల్లి పీల్ చేసినవి వేసుకొని మొత్తం ఈ విధంగా క్రష్ చేసుకోండి. ఒకసారి ఈ విధంగా దంచుకోండి మెత్తగా. ఆ తర్వాత మన బెండకాయ మిశ్రమం ఉంది కదా, బెండకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఈ మిశ్రమం మొత్తం వేసుకొని ఈ విధంగా మొత్తం కచ్చా పచ్చాగా దంచుకోండి. బాగా మనం మిక్సీ పట్టినట్టు అవసరం లేదు, కచ్చా పచ్చాగా మనము ఈ రోట్లో దంచుకుంటే chutney అయితే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా దీనికి మనం పోపు కూడా వేయాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఆయిల్తో మన lunch సరిపోతుందండి. ఇలా ఒక ఉల్లిపాయ పీల్ చేసేసుకొని దాన్ని కూడా బాగా మధ్యలో వేసేసుకొని ఈ విధంగా బాగా క్రష్ చేసేసుకోండి, అదే పీసెస్గా అయిపోతాయి. ఇలా ఉల్లిపాయ వేయడం వల్ల మనకి chutneyకి చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఉల్లిపాయ వేస్తే మాత్రం నిల్వ ఉండదండి. మనం అప్పటికప్పుడు రోటి పచ్చడి చేసుకుంటాం కాబట్టి ఎక్కువ చేసుకోము కదా, సరిపోతుంది కాబట్టి ఇలా ఉల్లిపాయ వేసుకొని బాగా కచ్చాపచ్చాగా దంచుకొని మనకు అయిపోయిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం వేడి వేడి అన్నం పెట్టుకొని ఇలా chutney వేసుకొని మనకి కొంచెం నెయ్యి, మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం, ఇలాగే తినేసేయచ్చు. మనం గనక తిన్నామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రోటి పచ్చడికి అంత విశిష్టత ఉంది. ఎందుకంటే పూర్వకాలంలో రోటి పచ్చళ్ళే చేసేవాళ్ళు. సో నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.